హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి వెజ్ పులావ్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లోకి హెల్తీగా కూడా ఉంటుందండి. రైతాలోకి కానీ వెజ్ కర్రీస్లోకి కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఒక గ్లాసు బియ్యం తీసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడిగిన తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్ పోసి బియ్యం అయితే 10 నిమిషాలు నానబెట్టుకోండి. బియ్యం నానబెట్టుకోవటం వల్ల పొల్లుగా బాగా వస్తుంది. బియ్యం నానేసరికి కూరగాయలు అయితే కట్ చేసుకుందాం. క్యారెట్, బీన్స్, పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్, పచ్చి బఠానీ, అలాగే అల్లం పేస్ట్ కూడా సిద్ధం చేసుకుందాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసి 2 కరివేపాకు రెమ్మలు, అలాగే కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. అంతలోపు అల్లం పేస్ట్ కోసం టీ గ్లాస్లో అల్లం తీసుకొని చపాతీ రుద్దే కర్రతో నేనైతే అల్లం పేస్ట్ అయితే చూడండి ఈ విధంగా అయితే తయారు చేస్తానండి. అప్పటికప్పుడు ఇలా దంచుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఈ అల్లం పేస్ట్ వేసి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా అయితే మగ్గించుకోండి. ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయినాక కట్ చేసుకున్న 2 టమోటా ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్ వేసి ఒక స్పూన్ కల్లుప్పు వేయండి. భిన్న ఇవైతే కూరగాయలన్నీ మెత్తబడిపోతాయండి. ఆ తర్వాత పచ్చి బఠానీ కూడా వేసి ఇంకొకసారి బాగా కలిపేసుకోండి. ఇవి అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇంకొకసారి కలిపేసుకొని పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా అయితే వేయండి. పసుపు వేయటం వల్ల మంచి కలర్ అయితే వస్తుందండి. చూడండి, బిర్యానీ మసాలా వేసినాక బాగా కలిపేసుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ని తీసుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానపెట్టుకున్న బియ్యం అయితే వేసుకోండి. ఈ బియ్యం అంతా వేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలిపేసుకొని కొత్తిమీర అయితే వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేయండి.
2 విజిల్లు వచ్చిన తర్వాత ఆవిరి అంతా పోయిన తర్వాత మూత అయితే తీయండి. చూడండి, రైస్ అయితే పొల్లు పొల్లుగా ఎక్కడ తేమ కూడా లేదండి. పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. ఈజీగా కూడా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుందండి పిల్లలకి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో అయితే షేర్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.